నెక్స్ట్ ఇక్కడ ఏం చేసుకోవాలి, ఇలా వేసుకోవాలి. ఓకేనా? ఫైనల్ ఫినిషింగ్ టచ్ చేసేయాలి. ఇక్కడ నుంచి ఇదంతా దీన్ని ఏమంటారు తెలుసా?
మూతి.
మూతి కాదు, ఫినిషింగ్ టచ్
ఇప్పుడు వీళ్ళు వేయబోతున్న drawing ఏంటి తెలుసా?
అయిపోయింది. నీకు ముందు నీకు ముందు నేను వేసేసాను చూడు.
డాల్ఫిన్
Daddy help.
వేస్తా, మళ్ళీ
ఇట్లా ఫస్ట్ ఏం చేయాలి, ఫస్ట్ ఇలా తీసుకోవాలి. షేప్ తీసుకుని
తీసుకున్న తర్వాత
ఇక్కడ ఏం నీకు ఏదైతే షేప్ ఇక్కడ కనిపిస్తుందో దాని వరకు యాడ్ చేయాలి, దీన్ని రఫ్ చేయాలి. తర్వాత కింద షేప్ ఇక్కడ నుంచి చేసుకో.
వచ్చింది.
ఈ ఈ అరువు ఈ లైన్ ఈ లైన్కి ఎంత దూరం ఇక్కడ నుంచి ఎంత దూరం, ఏది ఎంత దూరం కావాలో దాన్ని కట్ చేసుకున్నాను. హలో అక్క, ఇట్లా వేసుకున్నా కానీ అరవై అరవై రెండులో దాన్ని క్లోజ్ చేపించచ్చు. ఈయననేమో డెబ్బై ఐదు చెప్తే రోడ్ ఉంది, ప్రపోజల్ ప్రపోజల్ రోడ్ ఉంది. ఏ నుంచి అంటే ఇండియా నుంచి బాలాపూర్ వస్తుంది హండ్రెడ్ ఫీట్ రోడ్డు.
ఎటు రావాలే?
అది తీసుకున్న ఇంటికి నియర్ బై ఉంది. ఈ రెండు చూపించిన ఇక సడన్గా వచ్చిందిగా మీరు ఒక టూ డేస్ ఆగి మళ్ళీ చెప్తాను చెప్పిన, నెంబర్ తీసుకోండి సరే అని చెప్పి నెంబర్ ఇచ్చిన. సరే చూద్దాం ఇంకో రెండు మూడు చూసినాక చెప్దామని ఇంకా ఏమనలేదు. వీటి గురించి ఏం చెప్పలేదు. ఆ ప్లాట్కి ఈజీగా యాభై వేలు పెట్టలేమాక ఇక్కడ నలభై ఐదు యాభై పోతలేదు, ఇక్కడ నలభై ఐదు యాభై పోతలేదు. మరి అట్లయితే అది ఈజీగా తీసుకోవచ్చు. అది ఉంటుంది యాభై అనుకోక, ఇది తీసుకున్నాక రెంట్కే ఇచ్చారు, పదివేలు రెంట్ వస్తుందని చెప్పిన.
ఏంటి మేడం ఎంతవరకు వచ్చింది? ఇవాళ అయిపోతుందా? ఎంత కష్టపడుతుంది chudandy friends మా పాప. పాపం చిట్టి తల్లి, చిడి తల్లి, చిడి తల్లి, బూజి తల్లి. అయ్యో అయ్యో అయ్యో,
లేదు.
వస్తలేదు ఇదేమో కాకుంటే
వచ్చలేదు వచ్చలేదు వచ్చలేదు.
ఆలోచించు, నువ్వేం చెప్పదు, నేనైతే అస్సలు చెప్పను.
ఎంత కష్టం వచ్చింది.
నువ్వే చేయాలి, అప్పుడే నీకు ఐడియా వస్తుంది. నాకంటే చెప్పిన నేను చెప్పా,
మమ్మీ ఒక చెప్పనా నేను ఈజీగా ముగ్గులు ఎట్లా వేస్తావు అట్లా కోన్ డిజైన్స్ ఎట్లా వేస్తావు మమ్మీ? కోన్ డిజైన్స్ ఎట్లా వేస్తుంది నీకు? అది గుర్తు చేసుకో.
ఫోన్ వేరు అది వేరు.
అరే జస్ట్ నేను ఏదో అట్లా చెప్తున్నా ఫన్నీగా, దాన్ని కొంచెం
సీరియస్ సీరియస్. ఓయ్
యో ఇట్లా తిప్పు, జింగ్ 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 అని తిప్పు.
ఓయ్ ఓ పట్టి చేతులు
చింగ్ చింగ్ చింగ్. ఇగో ఇట్లా అని ఇట్లా తిప్పు, ఇట్లా అని ఇట్లా తిప్పు.
అమ్మో ఈజీ గుర్తా అంటే అమ్మో
మొత్తానికి పై సెట్ వచ్చింది, కింద సెట్ రావట్లేదా? డిజైనే మమ్మీ, అదేముంది?
నీకు తెలుసా, ఆ డిజైన్ వంపులు వంపులు ఉంటుంది, ఎగ్జాక్ట్ రావాలంటే కష్టం.
నేను వేయనా? వేయనా నేను? వేసేదే వచ్చినట్టుంది అక్క.
బాగా టీచర్ అనుకోండి,
ఫినిష్ చేసినావా అక్కడికి?
మనకు అవసరం అనుకోండి, మళ్ళీ
Okay, better, nice
ఏదైనా
ఏం
ఆ రకంగా వస్తూనే ఉంది.
nice job. ఇంకొకటి ఉందా?
నేను వేసుకున్నాను.
ఎందుకు ఇప్పుడు మరి?
ఏం లేదు.
టీచర్ చెప్పినప్పుడు వేయాలి కానీ.
అక్కడ నేను పుట్టలేదు, చదువుకుంటాను.
మాసి తమ్మ కాదు
డుంబా డుంబా లావైపోయింది, లావయింది.
అన్నాడు. రేపు నేను కలుస్తాడు, రేపు
డా డా డా.
రేపు మళ్ళా టూ త్రీ డేస్ ముందే చెప్పాలి.
మూత వేసుకుంటా ఫైవ్ మినిట్స్
మమ్ మమ్మీ పక్కన పడుకోవడానికి వీళ్ళ తంటాలు.
చాపేసినాక కదా.
ఎంత కోపం, ఎంత కోపం, ఎంత కోపం. రౌడీ ఫెల్లో జేజాది.
ఇంతే.
Boy friends, finally success.
ఇప్పుడు ఈయన దగ్గర నారాయణ కూడా తీసేయమంటే ఈయన అరవై మూడు పోయింది కదా.
ఇది డాడీది, ఇది నాది.
నేను మొన్న కలిసి నిన్న కలిసి నేను చెప్పాను, అరవై నాలుగు పోయింది కదా, అరవై నాలుగు పోయిందంటే అనుకుంటూ వచ్చిండు.
ఈమె చూడు ఏమేమో వేస్తుంది.
పెయింట్ పెయింట్లు అన్నీ వేస్ట్ చేస్తా.
నేను ఏంటి అరవై మూడు అంటే వయసు డెబ్బై అయిపోయింది.
ఏంది మిన్ను కాది?
ఈ ఇల్లు
మై ఏంది? మయ్యి మై
అంటే డెబ్బై అంటే ఈ ఇల్లు
my
హోమా?
కిందనే ఆడ ఇల్లు ఆల్రెడీ స్టార్ట్ చేసి పెట్టుకున్నాను.
my ఇల్లు.
నీ ఇల్లా అది?
ఆ
మంచి లక్కులు ఇప్పుడు ఏం చూసి
తొర్రి.
తర్రి
అంటే లక్కుల వాడు అంటే ఏం చూసి పక్కోడు అదవుతాడు అక్క,
మమ్మీ. ఇప్పుడు నేను ఇంకోటి
పక్కోడు పెరిగిపోతాడు. ఇప్పుడు నేను తను తక్కువ తగ్గింది అనుకో, ఇక ఆడి పోతలేదు నాదేం పోతుంది అని ఆడు కూడా రూపాయి దాన్ని దిగుతాడు.
అచ్చా, ఎగ్జాంపుల్కి వేసి చూపించిండా అది?
ఇప్పుడు నేను ఇంకోటి చూపించబోతున్నా.
ఇప్పుడు ఆయన డెక్కర్ నారాయణ డెబ్బై ఒకటి కానీ అస్సలు తగ్గా అంటున్నాను.
One two three. నేను స్కూల్లో నా ఓన్ చేసిన
ఇల్లు ఇల్లు బాగానే ఉంది, పర్లేదు, ఇల్లు మంచిగానే అనిపిస్తుంది. అస్సలు తగ్గను.
ఓన్ చేస్తా.
అస్సలు ఎంత బాగుందంటే దీనికి దీనికి కొంచెమన్నా
చూసి లోపలికి వచ్చిన బెడ్రూమ్ చూసిండు, అన్నీ చూసి
తేడానే లేదు. ఎంత బాగా వేసిందో మా పాప,
మనం అవుట్లైన్ ఫస్ట్ తీసుకోవాలి, దాంట్లో కొంచెం ఎరేజ్ చేసుకుంటే అడ్జస్ట్ చేసుకుంటే దింపాలి.
సూపర్ వేసింది.
వేసిన. ఇది కాదు కానీ
ఇది వేయాలి. ఇది వేయాలంటే ఎట్లా తీసుకో, ఎట్లా చేస్తావు చెప్పు దీన్ని?
నేను యాజ్ it is దింపుతా.
సేమ్ దీని ఆపోజిట్ రావాలా ఇట్లా?
మరి ఏమనుకున్నావు నువ్వు?
ఈ వంపులు తిప్పడం కష్టం బేటా.
నేను తిప్పుతా. ఇంట్రెస్ట్ వెయిట్ చేస్తే అన్నీ వస్తాయి.
అన్నీ వస్తాయి.
ఇట్లా పెట్టింది ఇంకా ఈజీ వస్తుంది.
ఏమొస్తుంది
అట్లా చేస్తారా? తప్పు.
పరం పరం పెన్ను ఉంటుంది కదా.
అట్లెట్లా?